నమస్తే, నేను ప్రియా. Welcome to GVRC news. Ramachandrapuram పట్టణ కాపు సంఘం అధ్యక్షునిగా తొగరు బ్రహ్మాజీరావుఅంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం పట్టణ కాపు సంఘం సర్వసభ్య సమావేశం మంగళవారం స్థానిక అరిగల కృష్ణవేణి వీర రాఘవులు కాపు కళ్యాణ మండపం నందు ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశంలో పట్టణ కాపు సంఘం అధ్యక్షునిగా తొగరు బ్రహ్మాజీరావు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. గౌరవ అధ్యక్షులుగా కాపు కళ్యాణ మండపం స్థలదాత అరిగల నాగేశ్వరరావు, పెమ్మనబోయిన సత్యనారాయణలు ఎన్నికయ్యారు. సెక్రటరీగా పిట్టా వెంకటనారాయణ, ఉపాధ్యక్షులుగా మట్టా దుర్గారావు, అంకం శ్రీనివాసరావును ట్రెజరర్గా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు ముఖ్య అతిథిగా హాజరైన ఈ సమావేశంలో తొలుత కాపు సంఘం చేపట్టవలసిన విధి విధానాలపై జనసేన పార్టీ ఇన్ఛార్జి పోలిశెట్టి చంద్రశేఖర్ కాపు సంఘం అభివృద్ధిపై పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు మాట్లాడుతూ కొత్తగా ఎన్నికైన కార్యవర్గం చెడు మార్గాన కాకుండా మంచి మార్గంలో నడిచి కాపు సంఘానికి, కులానికి మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలి అని కోరారు. తాను ఎక్కడికి వెళ్ళినా రామచంద్రపురం నియోజకవర్గాన్ని గుర్తుంచుకుంటానని అన్నారు. కాపు సంఘానికి తాను ఎల్లప్పుడూ అండగా ఉంటానని ఈ సందర్భంగా ఆయన భరోసా ఇచ్చారు.
ఎవరన్నా కొత్త పేరు చెప్తే చెప్పండి, వాళ్ళు తీసేయండి అంటే కాదు, ఇంకొకళ్ళు వేసుకోవచ్చు, రెండు ఇద్దరు వేసుకోవచ్చు. అది ఆ పేరు చెప్పండి.
రండి పైకి రండి, అలా పైకి రండి. గౌరవ సలహాదారులు, గౌరవ సలహాదారులు అండి. రండి పైకి రండి, రండి రండి అన్నయ్య గారు.
తన వంతు ఇదివరకు సెక్రటరీగా కానీ లేకపోతే అంతకుముందు నుంచి బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో కానీ ఏ కార్యక్రమంలో అయినా సరే అందరితో పాటు నేను ఉన్నానని చెప్పి ముందుకు వచ్చేటువంటి వ్యక్తిగా అతను ఈరోజు సంఘం ప్రెసిడెంట్గా చేయడానికి ముందుకు వచ్చాడు కాబట్టి వేరే వాళ్ళు ఎవరు ఆ ప్రతిపాదన లేదు కాబట్టి మనస్ఫూర్తిగా అతన్ని మన కాపు సంఘానికి, పట్టణ కాపు సంఘానికి అధ్యక్షుడిగా మీ అందరి యొక్క ఆమోదంతో ఆయన ఈ రోజుని ప్రకటించడం జరుగుతుంది. ఈ ప్రకటనతో పాటు నేను చెప్పినటువంటి విషయాలు కూడా నువ్వు దృష్టిలో పెట్టుకోవాలి. ఇంక ఎక్కువగా మాట్లాడితే బాగోదు అందరిలో అని చెప్పి మాట్లాడితే అంతవరకు మాట్లాడి ఊరుకున్నాను. అది దాంట్లో యొక్క విలువ ఏంటంటే కులం పరువు మీ చేతిలో పెడుతున్నాం, కాపు సంఘ గౌరవం మీ చేతిలో పెడుతున్నాం. ఈ కాపు సంఘ గౌరవం ఏమాత్రం కూడా మీరు ఇంకో రకమైనటువంటి పరిస్థితుల్లో నలుగురు చెప్పుకునేటువంటి పరిస్థితి కాకుండా చూడండి. అది.
చాలా సంతోషం. ఉన్న కమిటీ ఏదైతే ఉందో ఇప్పుడు ఈ బాధ్యతలు అప్పచెప్పాం కాబట్టి వీళ్ళతోటి పాటు ఇప్పుడు కొంతమందిని ఏదైతే సలహాదారులుగా చెప్పామో వాళ్ళందరూ కలిసి కూర్చుని ఉన్నటువంటి అన్ని ఏరియాలు కవర్ అయ్యేటువంటి విధంగా మిగతా బాడీ పూర్తి స్థాయిలో బాడీ అనౌన్స్ చేసుకుంటే ఒక రోజున మళ్ళీ ఒక గంట 2 గంటలు మళ్ళీ కూర్చోవచ్చు ఒకసారి మనం. అందరికీ నమస్కారం. ఈరోజు అరే ఆగు, మీ అందరికీ ఒక విజ్ఞప్తి, నా మీద ఉండేటువంటి గౌరవం కొద్ది ఈరోజు సామరస్యంగా మనందరం కలిసి కాపు సంఘానికి సంబంధించినటువంటి సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ సంఘం యొక్క మర్యాదలు కాపాడేటువంటి విధంగా వాళ్ళని ప్రవర్తించాలనేటువంటి కోరాం. నా మీద ఉండేటువంటి నమ్మకంతో మీరు ఇచ్చినటువంటి గౌరవానికి మరొకసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు మీ అందరికీ కూడా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. నువ్వు వ్యక్తిగతంగా తోట త్రిమూర్తులు లీడర్గా లేనప్పుడు, లేకపోతే బలరాం ప్రెసిడెంట్గా లేనప్పుడు, లేకపోతే ఇంకొక శేఖరం నాయకుడిగా లేనప్పుడు నీ వ్యక్తిగతమైనటువంటి జీవితంతో ఎవరికీ పని ఉండదు. నువ్వు ఒక సంఘానికి నాయకుడిగా వచ్చావు అనుకున్నప్పుడు, లేకపోతే నువ్వు ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నావు అనుకున్నప్పుడు నీ యొక్క ప్రవర్తన గమనిస్తుంటారో. అది నేను దీంట్లో లేనప్పుడు నేను ఎక్కడ ఏ విధమైనటువంటి ఏదో పనులు చేసినా ఎవడో పట్టించుకోడు. కానీ ఒక ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నప్పుడు నీ యొక్క ప్రవర్తన అనేటువంటిది మన సంఘానికి సంబంధించినటువంటి ప్రవర్తన అనేటువంటిది కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందనేటువంటిది అందరికీ ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. దీన్ని మాత్రం తప్పనిసరిగా అందరూ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. నువ్వు వ్యక్తిగతంగా అనుకున్నప్పుడు వ్యక్తిగతమైనటువంటి నీ ప్రవర్తన ఎలా ఉన్నా ఎవడో పట్టించుకోవడం. కానీ నువ్వు ఒక గౌరవమైనటువంటి స్థానానికి వచ్చినప్పుడు పలానా వాడు ఇప్పుడు నా గురించి గొప్పగా చెప్పుకుంటే నువ్వు కాదు రఘురామరెడ్డి కొంచెం గౌరవంగా తలెత్తుకునేటువంటి విధంగా మంచి పనులు చేస్తున్నారు వీళ్ళు అనేటువంటి దానికి ఎవరు ముందుకు వచ్చినా అందరూ కూడా అర్హులే. దీంట్లో పలానా వాడు అర్హుడు పలానా వాడు కాదు అనేటువంటిది లేదు. కానీ బ్రహ్మాజీ నేను ప్రెసిడెంట్గా ఉంటానని చెప్పేసి ముందుకు వచ్చాడు. ఇంకా
ఫంక్షన్లో జాయిన్ అయిపోతే
మరి ప్రెసిడెంట్గా మన బిల్డింగ్ ఫౌండేషన్ నుంచి అందరం ఏకతాటి మీద ఈ రోజుని ఈ బిల్డింగ్ని తీసుకురావడానికి కారకుడైనటువంటి తొగరు బ్రహ్మాజీ ముందుకు రావడం జరిగింది. మరి ఎవరైనా ఉన్నారా మీరు ఉత్సాహవంతులు కానీ ఎవరన్నా లేని పక్షంలో గౌరవనీయులు తోట త్రిమూర్తులు గారు మాట్లాడారు.
ఇప్పుడు ఏదైతే మన శేఖర్ చెప్పినటువంటి ఒక లిస్టు, అంటే సంఘం చేయవలసినటువంటి కార్యక్రమాల గురించి చెప్పారు. అయ్యి ప్రెసిడెంట్గా నేను ఉంటానని చెప్పేసి ముందుకు వచ్చినటువంటి బ్రహ్మాజీ ఈ సాధ్యమయ్యేటువంటి కార్యక్రమాలు కాదనేటువంటి చెప్పారు. అంటే ఏ ఒక్క వ్యక్తి వల్ల ఏది సాధ్యం కాదు. సాధ్యాసాధ్యాలను కొన్ని పరిశీలించవలసినటువంటి కొన్ని ఉన్నాయేమో తప్పితే ఇవన్నీ చాలా వరకు స్కాలర్షిప్లని, పేద విద్యార్థులు, ఇవన్నీ ప్రభుత్వాలు ఏ ప్రభుత్వ అధికారంలో ఉన్నా ప్రభుత్వ పరంగా.